ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
Vamsy గురించి చెప్పుకోవాలంటే ఆయన మా ఫ్యామిలీలో ఒక ముఖ్యమైన వ్యక్తి. అంటే వేరే అన్ని కాకుండా ఓన్లీ cinema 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 గురించే చర్చలు కానీ డిస్కషన్స్ కానీ ఏదైనా సినిమా గురించి ఎక్కువ ఉండి, మా సంస్థలో తాయారమ్మ బంగారయ్య, శంకరాభరణం, సీతాకోకచిలుక ఈ చిత్రాలకు వర్క్ చేస్తూ అసోసియేట్ డైరెక్టర్ గా కాకుండా పబ్లిసిటీ డిజైన్స్ చూసుకుంటూ పక్కన ఇలాంటి vamsy తోటి ఒక చిత్రం చేద్దాం అని నాన్నగారికి అందరికీ కూడా ఉండేది. కానీ ఈ లోపల మేము సాగర సంగమం మొదలయ్యే ముందు అనుకుంటాను ఆల్మోస్ట్ ఆ టైంలోనే ఆయనకి ఒక మంచి ఆఫర్ వచ్చింది. తమిళలో పాలయవన చోళ చిత్రం రీమేక్ హక్కులు కొనుక్కున్న ఒక నిర్మాత అనుకున్న డైరెక్టర్స్ ఎవరు దొరక vamsyని డైరెక్ట్ చేయమని వాళ్ళు బలవంతం పెట్టారు. Vamsy గారు నేను రీమేక్ చేయడం ఏంటి ఫస్ట్ ఇదని చెప్పి ఆలోచిస్తే నాన్నగారు కూడా కన్విన్స్ చేసి వద్దు, మంచి ఆఫర్ ఫస్ట్ రీమేక్ చేయడంలో తప్పేం కాదు అది. అలాగే మంచు పల్లకి చిత్రం చేయడం జరిగింది. ఆయన ఇండస్ట్రీలో మంచి టాక్ వచ్చినా కూడా యావరేజ్ గా ఆడింది అది. సో vamsy వాళ్ళందరూ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. నాన్నగారు అమ్మగారు కొంచెం ధైర్యం చెప్పి ఏం పర్లేదండి, మంచి చిత్రం మనం చేద్దాం పూర్ణోదయంలో అన్నట్టు మీ దగ్గర మంచి నవలు ఏదో ఉందని చెప్పి తెలిసింది. అది ఆర్లో కోకిల అనే నవల ఆయన ఉంది, బాగుంటుంది చిత్రం అనేసరికి ఆ చిత్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సుమన్ హీరోగా bhanupriya ప్రొడ్యూస్ చేసి మొత్తానికి మంచి రిజల్ట్ వచ్చింది ఆ చిత్రానికి. ఇళయరాజా గారు ప్రాణం పోసి రీ రికార్డింగ్ తోటి ఆ చిత్రానికి ఇంకా పెద్ద లైఫ్ తీసుకొచ్చారు. రిలీజ్ ముందే ఇండస్ట్రీలో మంచి టాక్ అర్థం చేసుకుంది. కానీ రిలీజ్ అయ్యాక టాక్ చాలా బాగా వచ్చింది. కానీ కలెక్షన్స్ ఫస్ట్ వీక్ యావరేజ్ గా ఉంది. మెల్లమెల్లగా పుంజుకుంటే మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి మంచి డీసెంట్ హిట్. అలాగే 12 సెంటర్లో నడిచేటువంటి మామూలు విశేషం కాదు. ప్రతి చిత్రం మేము నేషనల్ అవార్డ్స్ కి పంపడం అలవాటు మాకు శంకరాభరణం తర్వాత నుంచి. అలాగే ఈ చిత్రాన్ని కూడా అప్లికేషన్స్ కాల్ ఫర్ చేసిన వెంటనే నేను అప్లై చేయడం జరిగింది. అనౌన్స్మెంట్ వచ్చింది. ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రం sitara, ఉత్తమ నేపథ్య గాయని ఎస్ జానకి గారు వెన్నెల్లో గోదావరి అందం పాటకి,
వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం.
అలాగే ఉత్తమ ఎడిటర్ అనిల్ మల్నాడ్. 3 అవార్డ్స్ చిత్రం రావడం ఆ రోజుల్లో పెద్ద విశేషమే. ఎందుకంటే చాలా కొన్ని కొన్ని సంవత్సరాలు తెలుగు చిత్రాలకు అవార్డు ఇచ్చిన ఇవ్వని సందర్భాలు కూడా ఉన్నాయి. సో అందరూ చాలా సంతోషంగా చాలా ఎగ్జైట్ అయిపోయాం. కానీ vamsy మాత్రం సంతోషంగా ఉన్నారు, కానీ పెద్ద ఎగ్జైట్మెంట్ ఎక్కువ కనబడదు. మొదటి నుంచి అంతే, ఇలాంటి ఎడిట్లకి ఎగ్జైట్ అయిపోయాడు. బయట ప్రపంచానికి కొంచెం ఎక్కువ మేము మా ద్వారానే ఎక్కువ కొంచెం అలవాటు కూడా అయ్యింది. మా నాన్నగారు కూడా ఆ ఫంక్షన్కి ఈ ఫంక్షన్కి వెళ్ళడం అలవాటు. సో మొత్తానికి అవార్డు వచ్చేసింది. త్వరలో అవార్డ్స్ ప్రజెంటేషన్ సెరమనీకి అన్ని ఏర్పాట్లు జరుగుతూ వాళ్ళు మాకు తో పాటు డైరెక్టరేట్ ఆఫ్ ఫిల్మ్ ఫెస్టివల్స్ వాళ్ళు కమ్యూనికేట్ చేస్తున్నారు అనమాట. మీరు ఎప్పుడు బయలుదేరుతారు, మీ ప్రోగ్రామ్ ఏంటి, అది ఏంటి, మీరు మీకు రూమ్స్ ఎట్లా చోట్ల చేసాం, అశోక హోటల్లో చేసాం, అది ఇవన్నీ కమ్యూనికేట్ చేస్తే ఇవన్నీ డిస్కషన్ కోసం మా ఇంట్లో అందరూ కూర్చుంటగా vamsy నేనండి, నేను నాగేశ్వరరావు, నేను రానండి, నాకు సిగ్గండి, ఇలాంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఏంటంటే పెద్ద పెద్ద డిగ్నిటరీస్ ఉంటారు బాబు, నేను రానండి, రాజా రాజా నువ్వు కొంచెం ఇబ్బంది తీసుకొచ్చేవా, నేను రాసిస్తాను కాబట్టి ఆర్గనైజేషన్ గారు రాసిస్తాను, నేను వెళ్ళి తీసుకొచ్చా అంటే ఏంటంటే మాకుందా లేదండి మీకు అని అందరూ ఇంకా ఎక్కేసారు మొత్తం ఎక్కి టమాటా రావడమే అసలు పెద్ద ఇది సెషన్. అలాంటి మీరు వెళ్ళి తీసుకోను అంటే చాలా తప్పు, నేను ఉన్నా కదా, మేము కూడా మేము అందరం ఉంటాం, రాజా కూడా వస్తాడు, ఎప్పుడు ఉంటాం కదా రా అని చెప్పి మొత్తానికి ఒప్పించి.
సౌత్ ఇండియాలో రకరకాల రాష్ట్రాల నుంచి ఢిల్లీ వెళ్లి ఆ నేషనల్ అవార్డ్స్ తీసుకోవడానికి అవార్డు విన్నర్స్ ఫ్లైట్ అనేసి ఒక ఫ్లైట్ ఏర్పాటైంది మద్రాసు ఎయిర్పోర్ట్ లో. ఆ వాళ్ళ పొద్దుట విన్నర్స్ తో నిండిపోయిన ఆ ఫ్లైట్ లోకి వెళ్ళి కూర్చున్న నా పక్కనే నాకు ఇష్టమైన డైరెక్టర్ కె బాలచంద్ర గారు కనిపించారు. నాకు షేక్ హ్యాండ్ ఇచ్చిన ఆయన మిస్టర్ vamsy అన్నారు. అవునంటా తలూపి వారి పాదాలకు నమస్కారాలు పెట్టుకుని నేను 1977 ప్రాంతంలో మీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేయడానికి ఆల్వార్పేటలో ఉన్న మీ ఇంటి గేటు ముందు నిలబడి మీ కోసం చూస్తా ఉంటే రోడ్డు మీద తరివేసేవాడు ఆ నేపాలీ గుర్కా అన్నాను. అంతా విని నవ్వేసిన ఆయన, పోలే మనం ఇలా కలుసుకోవాలని రాసిపెట్టుంది అంటా నా తలని మిరి నా భుజం మీద చేయేశారు. ఈ దర్శక మేధావి పక్కన కూర్చోబెట్టింది sitara. నా గురువు భారతరాజాతో నా గురించి మా గొప్పగా మాట్లాడించింది sitara. ఇళయరాజా గారిని నాకు అత్యంత దగ్గర చేసింది sitara. రేపు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో కరచాలనం చేయించబోతుంది sitara. ఇంకా ఎందరినో ఎన్నో విధాలుగా నాకు దగ్గర చేస్తున్న sitara ఏ వెన్నెల వేడికి వాడకుండా నిత్యం పరిమళించే ఒకనొక జ్ఞాపకం అయిపోయింది. ఎంత పనిచేసింది సితారకు మూలమైన నా మహల్లో కోకిల నవల. కదిలిన ఫ్లైట్ లో సందడే సందడి. ఢిల్లీలో ఆగిన అవార్డు విన్నర్స్ ఫ్లైట్ లోంచి దిగిన మమ్మల్ని అందరినీ కారులో ఎక్కించుకుని ఆ అశోక హోటల్లో దింపారు. ఫస్ట్ టైం నేను దిగిన ఆ స్టార్ హోటల్లో సౌకర్యాలన్నీ ఇలా అలా కాకుండా అనుభవిస్తా రిఫ్రెష్ అవుతా ఉంటే ఫోన్ తొందరగా తయారయ్యా, అవతల విజ్ఞాన భవన్ లో రిహార్సల్ ఉంది మనకి అంటున్నారు అవతల పక్కన ఉన్న నాగేశ్వరరావు గారు. ఎంచక్కా ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటే రిహార్సల్ ఏంటండి అన్నాను. ఇంకా సేపు ఉన్నాక చూద్దు గాని రిహార్సల్ అంటే ఏంటో ముందు తయారవయ్యా అంటే ఫోన్ కట్ చేశారు ఆయన. మేము వెళ్ళేసరికి ఆ విజ్ఞాన భవన్ ఆడిటోరియం అవార్డు విన్నర్స్ తో నిండిపోయింది. ఈ ఏడాది దాదా ఫాల్కే అవార్డ్స్ తీసుకోవడానికి వచ్చిన సత్యజిత్ రే గారిని మొట్టమొదటి చూశారు అక్కడ. మ్యూజిక్ ఆఫ్ సత్యజిత్ రే అని రే మీద ఒక డాక్యుమెంటరీ తీసిన దర్శకుడు ఉత్పలేందు చక్రవర్తిని అక్కడ మళ్లీ చూశాను. పార్ సినిమా తీసిన గౌతమ్ ఘోష్, సుహాసిని హీరోయిన్ గా చేసిన బంధన అనే కన్నడ సినిమా డైరెక్టర్ రాజేంద్ర సింగ్ బాబు, మలయాళం సినిమా అయిన ముఖాముఖం డైరెక్టర్ గారు ఆడూరు గోపాలకృష్ణన్, ఇంకా నజీరుద్దీన్ షా, షబనా అజ్మీ, విక్టర్ బెనర్జీ, రోహిణి హట్టంగడి ఇలా చాలా మంది వచ్చారు. కానీ ఈ సంవత్సరం బెస్ట్ మేల్ సింగర్ అవార్డుకి విన్నరైన భీమ్ సింగ్ జోషి గారు రాలేదు. రేపు అవార్డు ఫంక్షన్ లో జరిగే ఆ హాల్లోకి ఇవాళే వచ్చేసిన మేము ఏం చేయాలని చూస్తుంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లాగా అవార్డు అందించే మనిషిలాగా డూపులు నిలబడాలి. ఆ అనౌన్సర్ ఒక్కో అవార్డు విన్నర్ ని పిలుస్తుంటే వచ్చిన విన్నరు దాన్ని అద్దుకున్నాక గౌరవనీయులైన ఆ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆడియన్స్ వైపు తిరిగితే స్టిల్ ఫోటోగ్రాఫర్ స్టిల్ తీస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు మనిషి. ఏంటండి ఇదంతా అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే టైం 2 గంటలు మాత్రమే. ఈలోపే పూర్తి కావాల్సిన ఫంక్షన్ లో ఎలాంటి డిలే కాకుండా చేస్తున్న రిహార్సల్ ఇది అని తెలిసింది. ప్రెసిడెంట్ గా బాలచంద్ర గారు వచ్చి నిలబడమంటే నవ్వేసిన కాదులే ఎవరన్నా చూసుకోండి అన్నారు. ఇంతలో స్టేజ్ ఎక్కిన ఏడిద నాగేశ్వరరావు గారు నేను నిలబడతాను అన్నారు. మొదలైన రిహార్సల్స్ లో ఎవరైనా అవార్డు విన్నరు స్లోగా వచ్చి డిలే చేయడం జరిగితే కమిటీకి సంబంధించిన మనిషి వచ్చి మీరు కూర్చున్న సీట్లోంచి డయాస్ మీదకి అడుగులు లెక్కెట్టుకుంటా వచ్చి కరెక్ట్ గా 42 అడుగుకి కిందకి దిగిపోవాలి అంటున్నాడు. చూస్తున్నాకు ఇదేదో గమ్మత్తుగా ఉందనిపించింది. మరి ఎప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎరగను కదా. అలా ఈ కార్యక్రమం అయ్యాక మధ్యాహ్నం లంచాలు రాధికా ప్రతాప్ పోతనం కనిపించారు. కొత్తగా చేసిన వాళ్ళకి ఇందిరాగాంధీ అవార్డు ఇస్తారు. ఈ ఏడాది మీంటూ ఊరు కాదల కథే అన్న సినిమా డైరెక్ట్ చేసిన ప్రతాప్ పోతనకి ఈ అవార్డు వచ్చింది. అయితే రాధిక దీని ప్రొడ్యూసరు. మధ్యాహ్నం ఈ ఢిల్లీ అంతా కలతరడానికి వెళ్తున్నాం, నువ్వు వస్తావా అంది రాధిక నన్ను. సరే అంటా తలూపు నేను ఆటోలో వాళ్ళిద్దరి మధ్య కూర్చున్నాక కదిలిన ఆటో ఢిల్లీ నగరం అంతా తిరుగుతా ఉంటే అక్కడక్కడ ఆ ఆటోను ఆపమంటా ప్లాట్ఫారం మీద కనిపించిన రకరకాల సామాన్లు కొనుక్కు తెస్తా, ఈ మద్రాసులో దొరకవు, అయినా అక్కడ బోల్డ్ అంత రేటు, ఇక్కడ చూడు పరమచౌక అంటుందా రాధిక. నవ్వేసి నేను ఎవరన్నా సరే వాళ్ళ ఊరు నుంచి పొరుగురు వెళ్తే దొరికేవన్నీ కొత్తగా చవకగా కనిపిస్తాయి అన్నాను. అంతేనంటవా అన్నాడు ఆ ప్రతాప్. సాయంత్రం కెనాట్ ప్లేస్ దగ్గరికి అనిల్ మల్లాన్ని తీసుకెళ్తా ఏడిద నాగేశ్వర గారు ఆఖరబ్బాయి రాజా నన్ను చూసి మీరు వస్తారా అన్నాడు. ఎందుకు అన్నాను. ఎక్కడన్నా బార్ కనిపిస్తే ఒక బీరేసి 2 చికెన్ కబాబులు తిన్నాను అన్నాడు. నేను బీర్ తాగను అన్నాను. పోనీ కోక్ కలిపిన రమ్ము తాగుదురు గాని అంట. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇదే న్యూఢిల్లీ సిరిఫోర్ట్ లో జరిగిన ఫిల్మ్ ఫెస్టివల్ కి మనం వచ్చాం, జ్ఞాపకం ఉందా అన్నాడు రాజా. 15 రోజులుండి బోలెడు సినిమాలు చూసాం కదా అన్నాను. అవును, అల్లు అరవింద్ గారు మీరు కలిసి చూసిన ఆ స్వీడన్ సినిమా అదేనండి, ఆ తొరుముతో లవ్ స్టోరీ చాలా బాగుందన్నారు కదా అన్నాడు రాజా. భలే సినిమా అది, దాని పేరు మర్చిపోయాను రాజా అంటుండగా ఆ నేపాల్ బార్లోకి వెళ్ళి అంతా కానిచ్చి తిరిగి వచ్చాక మాకు అప్పుడే తెలిసింది అవార్డు విన్నర్స్ అందరికీ ఈ అశోక హోటల్లో కాక్టైల్ పార్టీ ఉందని. మర్నాడు సాయంత్రం నిన్న రిహార్సల్ చేసిన ఆ ఉద్యాన భవన్లో అవార్డు ఫంక్షన్ సందడి మొదలైంది. వస్తున్న జనాల్లో నాకు ఇష్టమైన యాంకర్ కోమల్ జీబీ సింగ్ కనిపించేటప్పటికి ఆవిడనే చూస్తా ఉండిపోయాను. లాస్ట్ ఇయర్ ఫిల్మ్ ఫెస్టివల్ లో యాంకరింగ్ చేసింది ఈవిడే. హీరోయిన్ లాగా ఆవిడ స్టేజ్ మెట్లెక్కుతూ ఉంటే కన్నార్పకుండా చూస్తున్నాను. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని జానీ జైల్ సింగ్ స్టేజ్ మీదకి వచ్చిన వెంటనే ఫంక్షన్ మొదలైంది. ప్రొడక్షన్ కంపెనీ పేరు, సినిమా పేరు, దాని డైరెక్టర్ పేరు అనౌన్స్ చేశాక విన్నర్ ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్న కోమల్ జీబీ సింగ్. ఆ రకంగా 3-4 సార్లు డైరెక్టర్ అయిన నా పేరు చెప్పి అవార్డు విన్నర్స్ కి అవార్డు ఇచ్చాక నాలుగోసారి నన్ను పిలిచారు ఆవిడ. నిన్న చేసిన రిహార్సల్ లో చెప్పిన ప్రకారం అడుగులు లెక్కెట్టుకుంటా స్టేజ్ ఎక్కిన నన్ను ఇంత చిన్న కుర్రాడా డైరెక్టర్ అన్నట్టు చూసిన President of India Zail Singh award అందించాక నాకు షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు చెయ్యి కొంచెం గట్టిగా నొక్కి నన్నే చూస్తాను అవ్వడం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలా ఫంక్షన్ ఆ రాత్రి డిన్నర్ అయ్యాక ఆ అశోక్ హోటల్ దగ్గరలో ఉన్న షీలా థియేటర్ లో ఒక జెకోస్లోవేకియన్ ఫిల్మ్ ఆడుతా ఉంటే చూద్దారని ఒంటరిగా వెళ్తున్న నాకు సినిమాలో షాట్ లాగా మన భారతదేశం ప్రెసిడెంట్ నవ్వుతూ నన్ను చూసి గట్టిగా షేక్ హ్యాండ్ ఇచ్చింది మళ్లీ మళ్లీ గుర్తుకొస్తుంది.